కులగణనలో మరి తప్పుడు తడకాన్ని తీన్మార్ మల్లన్న అన్నారు. సో దీన్ని మీరు ఎలా చూస్తారు?
మేము మీటింగ్ పెట్టినప్పుడు ప్రధ రాష్ట్ర ప్రభుత్వం, బీసీ సంఘాలు, మేధావులందరూ మీటింగ్ పెట్టినప్పుడు కులగణన తప్పుల తడక మూడు మూడు బేస్ ఆధారాలు చూపెట్టాం. యాజ్ ఫర్ ఎలక్ట్రల్ అంటే ఓట్ల లెక్కి ఓట్ల ఓటర్ల ప్రకారం చూస్తే ఓట్లు మన తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల యాభై లక్షలకు పైగా ఉన్నారు. ఓట్లు రాని వాళ్ళు అరవై ఏడు లక్షల విద్యార్థులు, school students, college intermediate students.
అవును.
ఏ నాలుగు కోట్లకు పైగా, దాదాపు నాలుగు కోట్ల పది లక్షలు. ఆధార్ ప్రకారం చూస్తే ఆధార్ మూడు కోట్ల ఎనభై లక్షల మంది రెండు వేల ఇరవై రెండు వరకే మూడు కోట్ల ఎనభై లక్షలు. ఈ రెండేళ్లలో ఇంకో ముప్పై లక్షలు పెట్టుకో, ఇరవై ముప్పై, నాలుగు కోట్లకు పైగా. రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం తీస్తే కూడా నాలుగు కోట్లకు పైగా జనాభా ఉన్నది. ఏ కోణంలో చూసినా మూడు ప్రభుత్వ లెక్కలు ఇవన్నీ, ఓటర్ లిస్టు, ఆధారు లేదా గ్రోత్ రేట్ చూస్తే నాలుగు కోట్ల పైగా పాపులేషన్ ఉంటే వీళ్ళు మాత్రం మూడు కోట్ల యాభై ఐదు లక్షలు చూపించడం లోపల తప్పు స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని ఒప్పుకొని వాళ్ళందరూ గత మళ్ళీ లెక్కలు తీస్తామని రీసర్వే రీసర్వేలు ఏం ప్రొసీజర్ అడాప్ట్ చేసారు? ఆన్లైన్లో అంటే చెప్పాలంట వాళ్ళకు, ఆన్లైన్లో టెలిఫోన్లో చెప్తే మా వాళ్ళందరూ రీసర్వే. అరే చదువు రాని వాళ్ళు, భయపడి చెప్పని వాళ్ళు, వీళ్ళు ఎన్ని డీటెయిల్స్ అడిగిండు? మీ భూమి ఎంత ఉంది, అకౌంట్ ఎంత ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, మీ ఆస్తి ఏంటిది, మీ పిల్లలు ఎంత, మీకు ఎంతమంది భార్యలు, ఇవన్నీ అడిగితే ఎట్లా చెప్తారు వాళ్ళందరి? రహస్యమైన విషయాలు ఉంటాయి కొన్ని. అవన్నీ అడిగినందుకు చాలామంది చె ఇంటికి పోతేనే చెప్పని వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఇంటి వీళ్ళు ఆఫీస్కి వచ్చి చెప్పమంటే చెప్తారు, చెప్పరు. కాబట్టి ఆ ప్రొసీజర్ తప్పని చెప్పి మీరు మళ్ళొకసారి ఇంటింటికి పోయి రెండో దీని ఆధారంగా, ఈ సర్వే ఆధారంగా భవిష్యత్తులో ప పథకాలు కొత్త వారికి, రెండవది కులం సర్టిఫికేటు, ఆదాయం సర్టిఫికేట్ ఇస్తారు. కాబట్టి ఇది ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటే మంచిదని చెప్పి విస్తృతమైన ప్రచారం. ఐదు కోట్ల పథకం ప్రభుత్వం ఉంటే ప్రచారానికి ఐదు కోట్లు ఖర్చు పెడతారు. ఇదో హిస్టారికల్ పథకం జనాభా లెక్కలది. ఎందుకు ప్రభుత్వం ముందుకు రావడం లేదు?
అంటే కేంద్ర బడ్జెట్లో కూడా తెలంగాణకు అన్యాయం జరిగిందని అయితే కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. దాని మీద మీ స్పందన ఏంటి?
దానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ సంజయ్ గారు వివరణ ఇచ్చారు. చాలా ఎంత ఇచ్చారని గణాంకాలతో సహా చెప్పారు.
సో ఆధార్ కార్డు ద్వారా కూడా ఎంతమంది ఉన్నారో కూడా తెలిసిపోతుంది కదా సార్, దాని గురించి ఎందుకు చెప్పట్లేదు?
అవును, వాళ్ళు చెప్తలేరు.
ఉమ్.
ఆ మొత్తం లెక్కలు ఆధారానికి వీళ్ళు తీసే లెక్కలకు టాలీ కావాలి, సరిదూగాలి, కనిపిస్తలేదు అక్కడ.
ఉమ్.
అందుకే తప్పు జరిగింది అనేది మనకు కనిపిస్తుంది.
ఇప్పుడు
అసెంబ్లీలో మేము తీర్మానం చేసి పంపిస్తాం, కేంద్రమే అడ్డుకుంటుంది, అందులో బీజేపీ నాయకులు ప్రతిపక్ష నాయకులు అంటున్నారు.
నువ్వు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు ఫస్ట్ ఏముంది రాజ్యాంగం మూడు వందల రెండు వందల నలభై రెండు డి సిక్స్ ప్రకారము రాష్ట్రాలకు అధికారం ఇచ్చింది రాజ్యాంగం.
నలభై రెండు.
స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో జనాభా లెక్కలు తీసి అసెంబ్లీలో చట్టం చేసి పెడితే సరిపోతుంది. నువ్వు చట్టం చేయకుండా ముందే బురద జల్లే కార్యక్రమాన్ని పెట్టుకుంటే ఎట్లయితుంది? అందుకే తప్పనిసరిగా నువ్వు చట్టం చేయి, నోటిఫికేషన్ ఇవ్వు, రెండు దాని ప్రకారం నలభై రెండుకి పెంచి నువ్వు చట్టం చేయి, తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి అప్పుడు చూడతాం దానికి ఏమైనా ప్రాబ్లం వస్తే.
ఈడబ్ల్యూఎస్ టెన్ పర్సెంట్ ఇస్తున్నారు, వాళ్ళు ఉన్నదే ఎయిట్ పర్సెంట్ గతంలో చెప్పిండ్రు. దీని మీద r krishnaiah గారు ఎందుకు స్పందిస్తలేరు అని కూడా కొంతమంది.
ఎందుకు సంధిస్తలేను? దాని మీద కేసే చేసిన సుప్రీంకోర్టులో. తెలియనో లేదో అమాయకంగా అడిగితే ఏం చెప్పాలి? నేను ఇప్పుడు కాదు అది రిజర్వేషన్లు
దాన్ని ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్గా వాళ్ళు తీసుకొస్తున్నారు కదా మరి ఇప్పుడు ప్రభుత్వంలో చూపించిన
ఎవరు అయితే అవన్నీ ఉన్నాయి. దీని మీద అందరికంటే ముందు స్పందించడం, సుప్రీంకోర్టులో కేసులు వేస్తా వీళ్ళందరూ అప్పుడు ఏడున్నారు, పుట్టనోళ్ళు కూడా ప్రశ్నలు అడుగుతారు.
చాలామంది విద్యార్థులు కూడా ఈడబ్ల్యూఎస్
నేను కొట్టా, నేను యాభై ఏళ్ళ కింద పోరాడుతున్నా, యాభై ఏళ్ళ నుంచి ఉద్యమాలు చేస్తున్నా, యాభై ఏళ్ళ కింద హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలని అసెంబ్లీని ధ్వంసం చేసిన, తెగించి తుక్కు తుక్కు వాళ్ళ పెట్టారు సెక్రటరియట్ అసెంబ్లీని డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో. అప్పుడు మనం ఇప్పుడు ప్రశ్నించిన మనోళ్ళు ఏదో పిల్లలు తెలిసి తెలియక అడుగుతారు, దానికి వాళ్ళే అర్థం చేసుకుంటారు.
అంటే ప్రధాని మోడీ బీసీ కాదని అయితే రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు. మీరు బీసీ సంక్షేమ సంఘం నాయకుడిగా ఉన్నారు కదా, అధ్యక్షులుగా, దీని మీద మీ స్పందన ఏమంటారు?
అది తప్పుడు ఆరోపణ. ఆయన ప్యూర్ బీసీ, గాంధ కులం, వృత్తి కులం. ఆ వృత్తి కులాలు అనేది బేసిక్ క్యారెక్టర్ ఫర్ బీసీ జాబితా. చేతి వృత్తులు, కుల వృత్తులు ఉన్నటువంటి కులాలన్నీ ఫస్ట్ కలపాలి బీసీ జాబితాలో. బీసీ జాబితా తయారైందే బిగినింగ్లో చేతి వృత్తులు, కుల వృత్తులు ఆధారంగా. ఆయన చేతి వృత్తి, కుల వృత్తి, గాంధ కులం, నూనె దిశ కులం కాదనడానికి ఎవరికి హక్కు లేదు. కన్వర్టెడ్ బీసీ అంటే కన్ బీసీలలో కన్వర్ట్ ఉండదు, పుట్టుకతోటే బీసీ. కన్వర్ట్ అనేది ఉన్నది. తెలిసి తెలియని తనంతో కొన్ని మాటలు వస్తాయి, మళ్ళీ మేము ఆలోచన చేయమని చెప్పి ఏదైనా ఉంటే తప్పనిసరిగా దాన్ని అర్థం చేసుకోవాలని.
అంటే అన్న, ఇప్పుడు కులగణన బీసీలంతా తప్పు పడితే బీసీలు ఎప్పటికీ కూడా పైకి రాలేరు అని అయితే రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నారు.
అంటే నువ్వు ఇంజక్షన్ తప్పుడు ఇంజక్షన్ ఇస్తావా? రోగం రోగాన్ని గుర్తుపట్టి ఇవ్వాలి కానీ తప్పుడు ఇంజక్షన్ ఇచ్చి ఇంకెప్పుడు కాదంటే ఏంటిది అర్థం? నువ్వు మేము చెప్పినట్టు చేయి, ఒక్కరిది కాదు, అన్ని పార్టీలను మేధావులను పిలిచి డిస్కస్ చేసి తప్పెక్కడ జరిగిందో గుర్తించి ఆ తోవలో పోవాలి. చెప్పినాం కూడా వినిపించుకోవడం లేదు.
సో సిక్స్టీ పర్సెంట్ కూడా దాటొద్దని కూడా సుప్రీంకోర్టు
సుప్రీంకోర్టు మస్తు చెప్తుంది.
ఉమ్.
జనాభా లెక్కలు ఉంటే అదే సుప్రీంకోర్టు ఎన్నో తీర్పుల జనాభా లెక్కలు పక్కా ఉంటే శాస్త్రీయంగా ఆ మేరకు రిజర్వేషన్లు పెంచాలని అనేక సార్లు సుప్రీంకోర్టు తీర్పు చెప్పారు.
ఉమ్. ఉమ్.
అగ్రకుల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల అరవై శాతం దాటింది కదా, ఇప్పుడు యాభై శాతంకి అవుట్డేటెడ్ నిబంధన.
ఓ.
పట్టభద్రులు ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే బీజేపీ అయితే ప్రభావం చూపిస్తుందంటారా? అంటే అభ్యర్థులు.
తప్పనిసరి ప్రభావం చూపించాలి. వీళ్ళు విద్యావంతులు, మేధావులు, తప్పనిసరి ప్రభావం చూపిస్తేనే భవిష్యత్తులో మంచి ప్రభుత్వం ఏర్పడుతుంది.